దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము కీర్తనలు 45వ అధ్యాయం 16వ వచనము. భూమి అందంతటా ఆయన అధికారులను నియమించును. ఈ యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, రాజులను రాజ్యాలను ఏలేటటువంటి దేవుడు, ఉన్నవాడు అనువాడు, నిరంతరము ఆయన సింహాసనుడై ఆయన నరులకు అధికారం ఇచ్చినటువంటి దేవుడు. ఆయనే మన పైన అధికారులను ఆయన నిర్ణయించుకుంటాడు. మరి మనము అనుకుంటాము మనం నిర్ణయించుకుంటున్నామని, కానీ మన తలంపుల కంటే ఉన్నతమైనటువంటి తలంపులు మన దేవుడు. తన ప్రజలకు ఏది మంచిదో, ఎవరు మంచివారో, ఏది అవసరమో తెలిసినటువంటి దేవుడు. మరి మన దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క గ్రేట్ చేంజ్, నాయకుడు మారని ఉండగా మరి దేవుడే మనకు కావలసినటువంటి మంచి నాయకులను ఆయన ఏర్పరచుకుంటాడు. సౌలు మరి ఆయన ఒక జెల్లస్తో, మరి ఒక దురాత్మతో నింపబడి ఉన్నప్పుడు దేవుడు దావీదును ఏర్పరచుకున్నాడు. దావీదు 40 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలాడు. ఆయన యొక్క రాజ్యంలో ఆయన నీతి న్యాయము, దేవునికి భయపడి ఒకరోజు ఆయన రాజుగా ఉన్నప్పటికీ దేవునికి లెక్క అప్పగించవలసి ఉన్నదని తన మనసాక్షిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆయన రాజ్యాన్ని ఏలాడు. వారికి ఎటువంటి కొదువ లేకుండా మరి వారి మధ్యలో తిరుగుతూ, వారిని బలపరుస్తూ, వారి కొరకు ఆయన మరి పెద్ద పెద్ద యుద్ధాలను దేవుని సహాయంతో జయించినట్టు మనం చూస్తున్నాం. మన దేశంలో కూడా ఒక గ్రేట్ చేంజ్ రానై ఉండగా మన పట్ల, మన దేశం పట్ల కూడా దేవుడు మంచి నాయకులను మనకిచ్చినట్లుగా మన ప్రజలందరూ కూడా, మన దేశ జనులందరూ సుఖశాంతులతో, శాంతి సమాధానాలతో మరి జీవించినట్లు, మంచి వనరులు కలిగి, మంచి ఉద్యోగాలు, యవ్వనస్తులు కలిగి, మంచి మార్పు, మరి దయగలిగినటువంటి దేవుని దయ ఈ యొక్క నాయకుల ద్వారా వారికి మంచి మనస్సాక్షినిచ్చి, మరి మన రాష్ట్రాలను, మన దేశాలను ఏలునట్లుగా మరి రాజుల కొరకు, ప్రధానుల కొరకు ప్రార్థించమని వాక్యం సెలవిచ్చినట్టుగా మనమందరము అనుదినము మన దేశము కొరకు, మన నాయకుల కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారికి మంచి జ్ఞానమును మరి ఇచ్చి, మంచి మనసునిచ్చి, మానవత్వముతో ఎటువంటి లోపము లేకుండా మరి చక్కటి వినయ విధేయతతో ప్రజలను ఏలుటకు అటువంటి కృప దేవుడు మనకు మంచి నాయకులను ఇచ్చినట్లుగా మరి మనం సంరక్షించబడి సుఖ సంతోషాలతో ఉండుటకు దేవుడు కృప చూపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ప్రభా, ఇంత మట్టికి ప్రభా మమ్మల్ని కాపాడినటువంటి దేవుడు, మా దేశంలో ప్రతి రాష్ట్రంలో అనేక రీతులుగా ప్రభా మరి నాయకులు మారనై ఉండగా, మీ యొక్క దృష్టిలో ఎవరు మాకు అవసరమో మీరెరిగి వారిని మీరు స్థిరపరచండి, బలపరచండి, ధైర్యపరచండి. మంచి వివేచననిచ్చి ప్రజల కొరకు మంచి పాలన చేసేటటువంటి నాయకులను మాకిమ్మని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.